హ్మ్.
ఏది బీఆర్ఎస్ ప్రభుత్వంలో పంపిస్తే బుడ్డ మొక్కలు అయితే ఒక మనిషిని కూలి పెట్టి ఆటోల ట్యాంకర్ల నీళ్ళు తెచ్చి నాటి పెద్ద చేసాం.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరేళ్ళకే కళ్ళుకు వచ్చేసాయి.
కళ్ళుకు వచ్చినాయి.
ఆరేళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు మూడు సంవత్సరాలకి ఏవాటి ఇక కళ్ళు అయితే మస్తుగా అవుతుంది తమ్మి.
హ్మ్.
ఇప్పుడు అయితే కళ్ళు అనుకోకుండా మస్తు అవుతుంది. ఇక నూట
నూట యాభై మంది బతున్నారు
మంచిగా తాగుదాను.
యాభై మంది ఒక మీ సభ్యులం, ఏ సొసైటీ సభ్యులం భక్తులం చాలా మంది వస్తున్నారు.
ఓకే.
ఏది పరాయి ఊర్లకి వెళ్ళి దూరంకి వెళ్ళి చాలా మంది వస్తారు.
హ్మ్.
కళ్ళు కూడా అక్కడ చౌటుప్పల, ఇక్కడ వలిగొండ, ఇక్కడ పోచంపల్లి,
చౌటుప్పల్, చౌటుప్పల్ నుంచి వచ్చినాం మనం.
ఓకే.
వీళ్ళంతా జనం
ఓకే. ఓకే.
చేపల కోసం.
మస్తు అవుతుంది తమ్మి కళ్ళు కూడా. ఇంకా ఉన్నది చెప్పాలంటే కానీ కేసీఆర్ చేసే పుణ్యం ఇది అంతా మాకు,
మీ గౌడ్స్ అందరికి.
మా గౌడ్స్ అందరికీ.
అందరికి.
ఆ!
ఇది పార్టీ పరంగా కాదు,
జై కేసీఆర్, జై బీఆర్ఎస్, జై కేసీఆర్, జై
మళ్ళీ ఒకటి
ఆ!
బీఆర్ఎస్.
కరెక్ట్గా ఆత్మను చంపకుండా ఇది కేసీఆర్ ఇచ్చిన చెట్లు.
ఆ!
మంచిగా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు ఈరమల యాదగిరి.
వీరమల్ల యాదగిరి.
ఏదైనా చెప్పేది ఉంటే ఇంకా చెప్తున్నారు, అన్ని తెలుస్తాయి.
ఆ! చెప్పు.
మీకు మాది యాదాద్రి జిల్లా, మాది వంకమామిడి, పోచంపల్లి మండలం.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ చాలా మంది అప్పుడు కేసీఆర్ ఇచ్చిన చెట్లు,
హ్మ్.
మాది సొంత వంకమామిడి, బొడిగే మల్లయ్య గౌడ్ అంటారు.
హ్మ్.
ఇక్కడ ఈరమల్ల యాదగిరి గౌడు నేను పార్ట్నర్ చేస్తున్నాం.
ఓకే.
ఎప్పుడైనా ఏడు గంటలకు వస్తే కళ్ళు ఎవరికైనా దొరుకుతుంది, మంచి కళ్ళు,
ఎప్పుడంటే కళ్ళు అప్పుడు దొరుకుతుంది.
ఓకే.
చెట్టు మీద కళ్ళు.
మేము యారకు ఇరవై ఐదు ఏళ్ళు గీస్తున్నాం.
హ్మ్.
మీ మా నెంబర్ కావాలంటే కూడా చెప్తా చూడతాం మేము.
హ్మ్. చెప్పు.
Nine six four zero eight four two seven eight five.
హ్మ్. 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 Eight five mobile number.
Nine eight four eight seven four nine double four one.
హ్మ్. హ్మ్. Yadagiri.
Yeah Eeramala Yadagiri ఇద్దరు లెవెల్ చేసినా ఏడు గంటలకు ఇవ్వాలి ఫోన్.
హ్మ్.
ఆరు ఆరున్నర నుంచే లెక్క.
ఓకే. హ్మ్. ఏ ఊరు ఏ ఊరు మీది?
మంచిగా మంచిది.
ఉరుకుడుపల్లినా? ఉరుకుడుపల్లా మీదా?
చౌటుప్పల్ మాది, మాది వర్కట్పల్లి.
ఎట్లా ఉంది కళ్ళు బాగుందా?
సూపర్ టేస్ట్ ఉంది కళ్ళు.
ఆ.
కళ్ళు చాలా మంచిది.
హ్మ్.
ఈ ఈత కళ్ళు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇక్కడ దగ్గరలో దొరకడం చాలా ఆనందకరంగా అనిపిస్తుంది.
అవును. హ్మ్.
మూడు రూపాయలు మూడు రూపాయలు
కేసీఆర్.
మధుబాబు
ఎన్ని రో- ఎన్ని రోజుల సంది మీరు ఇక్కడికి వస్తారు కళ్ళు తాగడానికి?
ఎలా అయింది?
గత రెండు సంవత్సరాల నుంచి ఎవ్రీ సీజన్లో కంపల్సరీ వస్తాం మేము ఇక్కడికి.
కంపల్సరీ వస్తారా?
అవును, సూపర్గా ఉంది taste.
మీకైతే బాగుంది. ఇది ఏంటంటే Stones main important ఏంటంటే కిడ్నీలో stones ఏమైనా ఉన్నా కూడా ఈ ఈత కళ్ళు ఆ, తాగడం వల్ల మంచిది.
Kidney stones, yes yes
ఎందుకంటే స్టోన్స్ ఏమైనా ఉన్నా కూడా మనకు కరగదీయడం అనేది జరుగుతుంది.
yes అవును, ఆరోగ్యానికి చాలా మంచిది.
మంచిది ఈత కళ్ళు అనేది మనోళ్ళు చెప్తున్నారండి ఇక్కడ.
రైట్.